అందరికీ ఎంతో ఇష్టమైన KFC చికెన్ని కేవలం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. ఇక్కడ నేనైతే 1 కేజీ చికెన్ తీసుకొని నైఫ్తో ఘాట్లు పెట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, ఒక స్పూన్ అల్లం పేస్టు, హాఫ్ కప్ పెరుగు వేసుకొని ముక్కలకు పట్టించేలా మంచిగా కలుపుకోవాలి. ఒక 10 to 15 minutes కలుపుకుంటే మనకు ముక్కలకు అనేది బాగా పడుతుంది. ఇలా కలుపుకున్నాక 4 to 5 hours అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఒక బౌల్లో కోల్డ్ వాటర్ తీసుకొని ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలి. ఇంకో బౌల్లో 2 కప్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఉప్పు, కారపొడి, మిరియాల పొడి, ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక్కొక్క చికెన్ పీస్ని తీసుకొని పిండిలో వేసి బాగా పట్టించి వాటర్లో వేసి 30 సెకండ్స్ తర్వాత తీసేయాలి. మళ్ళీ ఆ పిండిలో వేసి పిండిలో మంచిగా పట్టించి ఎక్స్ట్రా పిండిని దులిపేసుకుంటే లేయర్స్ అనేవి మంచిగా వస్తాయి. ఇలా రెడీ చేసుకున్న పీసెస్ని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్ మీద క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని తీసి సర్వ్ చేసుకుంటే క్రిస్పీ KFC chicken ready.